అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత ఎం.వెంకటేశ్వరరావు గారు వ్రాసిన ఆధ్యాత్మిక కథ దేవుడు కరుణించిన. ధర్మ ప్రజాపతి కుమారులైన సనక సనంద సనాతన సనత్ కుమారులు మహావిష్ణువునకు పరమభక్తులు. నిర్మలత్వానికి నిదర్శనంగా వారు నిరంతరం బాలల రూపంలోనే ఉంటారు. ఈ తపో సంపన్నులు తమ లోక సంచారంలో భాగంగా శ్రీహరి పాదపద్మాలను పూజించాలన్న ఆర్తితో వైకుంఠానికి వెళ్ళారు. మరకతమణి తోరణాలతో అలరారుతున్న ఆరు మహాద్వారాలను దాటి ఏడో ద్వారానికి చేరుకున్నారు. అక్కడ ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డగించారు. అప్పుడు ఆ భక్త శిఖామణులు లోకపాలకుడి సన్నిధిలో ఇలా అడ్డగించడం సరికాదని హితవు పలికారు. అయినా జయ విజయులు మంకుపట్టుతో వారిని లోనికి అనుమతించలేదు. జయ విజయుల చర్యతో సనక సనంద సనాతన సనత్కుమారులకు సహనం నశించినది. మీరు మూడు జన్మల్లో మందబుద్ధులై రాక్షస సోదరులుగా జన్మించి చివరికి శ్రీహరి చేతిలోనే హతమవుతారని శపించారు. తత్ఫలితంగా జయ విజయులు వరుసగా హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్రులుగా జన్మించారు. సనక సనందాదులు జయ విజయులను శపించిన సమయంలో శ్రీహరి జోక్యం చేసుకోలేదు. తద్వారా తనకు భక్తులంటే ఎంత ప్రియమో ముల్లోకాలకు శ్రీ మహావిష్ణువు చాటాడు. భక్తుల వల్లనే తనకు వైకుంఠం ప్రాప్తించిందని, అది పరమ పవిత్రమైనదని, అమృతమయమైనదని చెప్పాడు. వైకుంఠనామం చెవిని సోకగానే అపవిత్రులు పవిత్రులవుతారని తెలియజేశాడు. ఎవరి వల్ల పదవులు ప్రాపకాలు వచ్చాయో వారిని మరచిపోకూడదని, సజ్జనులతో అనుచితంగా ప్రవర్తించే వారిని ఉపేక్షించకూడదని శ్రీహరి సందేశమిచ్చాడు. నేటి సమాజంలో కూడా మనకు జయ విజయులను పోలిన ఎందరో తారసపడుతుంటారు. దేవుడు కరుణించినా పూజారి కరుణించడన్నట్లు వారు వ్యవహరిస్తూ ఉంటారు. పైవారి ప్రాపకాన్ని అడ్డు పెట్టుకొని అందరి మీద పెత్తనం చెలాయించాలని చూస్తుంటారు. మూత వేసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు వెళ్ళనట్లే అహంకారం నిండిన వారి మెదడులోకి జ్ఞానం వెళ్ళదు. అశ్రిత పక్షపాతం, అహంకారం, పదవులు, ప్రాపకాలు శాశ్వతమనుకుని ఇష్టారీతిగా వ్యవహరించడం పతనానికి దారితీస్తుంది.
స్థితప్రజ్ఞతకు మారుపేరైన సనక సనందాదులు ఆగ్రహం చెందడానికి ప్రధాన కారణం ఆ సర్వాంతర్యామిని దర్శించుకోవాలన్న కోరికే. ఆ ఆర్తిని చూసి ఆద్యాంతరహితుడైన భగవంతుడు ఆ నలుగురికి వశమయ్యాడు. వైకుంఠానికి ద్వారపాలకులైన భక్తుల శాప ఫలితంగా జయ విజయులను నిష్పక్షపాతంగా రాక్షస జన్మల కోసం భూమికి వెళ్ళమని ఆదేశించాడు. మంచివారికి అంతటా జయం కలుగుతుంది. సర్వాంతర్యామిని వారు దర్శించగలుగుతారు. శాంత స్వభావ మహిమ అది. కలం ఎం.వెంకటేశ్వరరావు గారు, గళం కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.